ఇప్పటికీ మరి ఎన్ని లోటుపాట్లు విమర్శలు ఉన్నప్పటికీ కూడా తృణమూల్ కాంగ్రెస్ ఆమెకు ఇప్పుడు ఇప్పట్లో ఎదురు లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకా పుంజుకోలేదు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వము సరైనటువంటి రీతిలో వ్యవహరించలేదు. ఇంకా ప్రజల మన్ననలు చూరగొనాల్సిన అవసరం ఉన్నది. ప్రత్యేకంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మైనారిటీ వ్యతిరేక, అందుకనే ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి ఉత్తరప్రదేశ్ కావచ్చు లేదా బెంగాల్ కావచ్చు, ఇక్కడ ఈ రాష్ట్రాల్లో పర్యటించినప్పుడు మైనారిటీలకు వ్యతిరేకంగా ఒక హిందూ లేదా ముస్లిం విభజన ఎందుకు ఆయన వాళ్ళని ఫలానా కాంగ్రెస్ గెలిస్తే అక్కడ వాళ్లకు ఈ హిందువుల ఆస్తులు లేదా మంగళసూత్రాలు గుంజుకొని వాళ్ళకి ఇస్తారు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని ఒక ఒక సీనియర్ నాయకుడు ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి ఈయన చేస్తున్నాడంటే అది తప్పకుండా భారతీయ జనతా పార్టీ రాజకీయ దివాళా, సైద్ధాంతిక దివాళా కోరతనానికే ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. అందులో బెంగాల్లో మరి మనం చూస్తే భారతీయ జనతా పార్టీకి ఈ మాత్రం రావడం గొప్ప విషయమే.
ఓకే
వాళ్ళందరూ ఐక్యంగా కనుక ఉండి ఉంటే కనీసం ఒక నాలుగైదు స్థానాలకే భారతీయ జనతా పార్టీ పరిమితమయ్యేది. కూటమికి దాదాపు ఒక ముప్పై, ముప్పై నాలుగు, ముప్పై ఐదు సీట్లు రావాల్సి ఉండే. వీళ్ళ అనైక్యత వల్ల, చీలికల వల్ల, లౌకిక ప్రజాస్వామ్య శక్తుల యొక్క అనైక్యత వల్ల భారతీయ జనతా పార్టీకి ఆ మాత్రం సీట్లు వచ్చినాయి. తృణమూల్ కాంగ్రెస్ తృణమూల్ కాంగ్రెస్ మళ్ళీ బెంగాలీలను అదేవిధంగా మైనారిటీల మనోభిప్రాయాన్ని, మద్దతును కూడగట్టుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఓకే పాపిరెడ్డి గారు, అంటే హైదరాబాద్లో రెండో రౌండ్ వరకు చూస్తే బీజేపీ స్వల్ప ఆధిక్యతలు కనిపిస్తుంది. అది ఇప్పుడే ఇంకా పూర్తిగా చెప్పలేం. అయితే మొత్తం మీద మాధవి లతను అభ్యర్థిగా పెట్టడం బీజేపీ వ్యూహం ఏంటి అంటే కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి అంటే పెట్టడంలో ఆమె ప్రచార శైలి కూడా దేశవ్యాప్తంగా ఆకర్షించింది. ఆ వ్యూహాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఇప్పుడు మారిన పరిస్థితులలో పోలరైజేషన్ చేయడం కోసం ఈసారి వాళ్ళు కొంత బీజేపీ వాళ్ళు ఒక వినూత ఒక పంత అనుసరించారు. ఒక మహిళను, ఒక అది కూడా ఒక ఫైర్ బ్రాండ్ మహిళను పెట్టి విపరీతంగా ప్రచారం చేయడం, ఓవైసీ మీద కానీ మజ్లీస్ మీద చేయడం, మొత్తం ఇది ఓటర్స్ అంతటి కూడా పోలరైజ్ చేయడంలో కొంత విజయం సాధించారు కాబట్టి ఆ లెవెల్ ఆమెకు లీడ్ వస్తున్నది.
Okay
రెండో వైపు ఏంటంటే ఈ మజ్లీస్ కానీ ఓవైసీ కానీ ఇన్ని రోజులు వాళ్ళు చాలా మందిని ఓటు వేయకుండా బలవంతంగా ఓట్లు వేయించి అనేక విధాలుగా
okay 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 sir
అది రిగ్గింగ్ చేసి అనేక రకాలుగా అది చేశారు. కానీ ఈసారి ఎలక్షన్లో అటువంటి ఫలిత అంటే అటువంటి ప్రయత్నాలను బీజేపీ విజయవంతంగా అడ్డుకున్నది.
okay sir Papireddy గారు, హైదరాబాద్ పరిస్థితిని మళ్ళీ తర్వాత విశ్లేషిద్దాం. ఇప్పుడు చర్చలో చిన్న విరామం తీసుకుందాం.